వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
VHPS VHPS గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జిందాబాద్. జిందాబాద్. వర్ధిల్లాలి.
వికలాంగులారా, హక్కుల కోసం వికలాంగులారా, హక్కుల కోసం పింఛన్లు వెంటనే పింఛన్లు వెంటనే పింఛన్లు వెంటనే వికలాంగుల ఐక్యత.
ఏకం కాండి. పోరాడండి. ఏకం కాండి. పోరాడండి. పెంచాలి. పెంచాలి, పెంచాలి. పెంచాలి. వర్ధిల్లాలి.
వికలాంగులు లేదు. పోరాడితే పోయేదేమీ లేదు.
బానిస బతుకులు.
వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 26 డేట్ రోజున, మంగళవారం రోజున 11 గంటలకు ఇందిరా పార్క్ వద్ద లక్షలాది మంది జనంతో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వృద్ధులు, వితంతులకు, వికలాంగులకు పెన్షన్లు మేము పెంచుతామని చెప్పేసి మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకోకపోగా ఇప్పటికి సంవత్సరం కాలం గడుస్తున్నా కూడా ఇంతవరకు వికలాంగుల, వృద్ధులు, వితంతుల ఆసరా పెన్షన్లు ఎక్కడ పెంచలేదు. మరి అదే సందర్భంలో మరి గతంలో అనేక సందర్భాలలో మీరు ప్రతిపక్షంగా ఉన్న రోజుల్లో ఎక్కడ మీటింగ్ జరిగినా అక్కడికి వచ్చి వాగ్దానాలు చేసిండ్రు. వాళ్ళ పార్టీ మేనిఫెస్టోలోనే, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలోనే పెట్టింది, వికలాంగులకు 6,000, వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తామని చెప్పేసి. మరి ఇలా విస్మరిస్తున్నారు కాబట్టి దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులంతా ఇలా చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టుకున్నారు. దాన్ని మందమర్రి నుంచి, మన మంచిర్యాల జిల్లా నుంచి విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే సందర్భంలో ఒక పింఛన్లే కాకుండా చదువుకున్నటువంటి వికలాంగులకు ఉద్యోగావకాశాలు కల్పించాలి, ఇందిరమ్మ ఇళ్లలో 5% రిజర్వేషన్ కల్పించాలి, ఇండ్ల స్థలాలు ఇవ్వాలి, మాకు 5 ఎకరాల భూమి ఇవ్వాలి, 2016 చట్టాన్ని అమలు చేయాలి, బస్సు పాసులు, ట్రైన్ పాసులు, ట్రైన్లు, రైళ్లలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా 2016 చట్టం ప్రకారం ఎవరైతే వికలాంగులను దూషిస్తారో వాళ్ళ మీద చట్టం 2016 చట్టాన్ని అమలు చేయాలి. ఇంతవరకు ఎక్కడ కూడా చట్టాన్ని అమలు చేస్తలేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా పెన్షన్లు పెంచుతారని హామీ ఇవ్వకపోతే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమం చేస్తాం. ఏం జరిగినా కూడా పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.